ఉత్తరవాదాడి సాడలే <tayde> దాడిని సర్వత్రా దేశం అంతా కూడా ఖండిస్తుంది ఈ దాడిలో మృతి చెందిన వృత్తవీరులు కూడా వేమోరం పాత్రికేల పాత్రికేల తరపున మనం ఈ రోజు శాంతిరాలి చేసాం ఏదైతే ఉగ్రముఖం ఉందో వారిని శిక్షించాలని కూడా ఈ సందర్భంగా మనం కోరుతున్నాం ఉగ్రవాదులు పెనుముప్పుగా మారిన ఈ సందర్భంలో ప్రజలు కూడా భారత్ తీసుకునే నిర్ణయాలకు మనం కూడా వెన్నంటి ఉండాలని కూడా భీమవరం పాత్రికేయుల తరఫున కూడా మనం మనం కోరి శాంతి ర్యాలీ చేయడం చాలా అభినందినీయం ఈ రోజున మరి భీమవరంలో ఎవరైతే కాశ్మీర్ మరి అందచందాలకి పెట్టిన పేరు మరి భారతదేశానికి తలమానికంగా కాశ్మీర్ ఉంటుంది మరి అలాంటి కాశ్మీర్ లో ఇటీవల చాలా మంది పర్యాటకులు వేలాది మంది వెళ్తున్నారు అక్కడ కాశ్మీర్ ప్రాంతంలో అంత సామరస్యంగా ఉంది మరి ఉగ్రవాదం లేదు అక్కడ అన్ని పరిస్థితులు చక్కబడ్డాయి మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అంటే అన్నీ కూడా మనకి భద్రత కల్పిస్తాయని చెప్పి ఇటు బలహీన పర్యాటకుల మీద మరి ఉగ్రవాదులు దాడి చేసి వారిని కాల్చివేశారు మరి ఈ సందర్భంగా మరి ఉగ్రవాదులో ఉగ్రవాదం నశించాలని అలాగే మత్తత్వం నశించాలని వ్యాప్తంగా పెరుగుతున్నటువంటి మత్తత్వాన్ని అందరూ కూడా ఖండించాలని ప్రేరేపిత ఉగ్రవాదాన్ని కూడా ఖండించాలని మరి ఎవరైతే మన ప్రజలు ఉన్నారో ప్రజలు మరి అక్కడ ప్రహార యాత్ర మరి ఆ కాల్పుల్లో చనిపోయినటువంటి మృతులకు మరియు నష్టపరిహారం మరి కేంద్ర ప్రభుత్వం అందించాలి అదే విధంగా ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మరి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ మరి ఆ ఉగ్రదారిలో మరణించినటువంటి వంటి పర్యాటకులకు మృతులందరికీ కూడా మరి భీమవరం జర్నలిస్టుల తరఫున ఈ రోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం మరణించిన ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు భీమవరం పాత్రికేయుల తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఉగ్ర దాడిని ఈ సందర్భంగా అందరూ ఖండించాలని కోరుతూ దానిని వ్యూహారం మీడియా తరఫున కూడా మేము కూడా ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం